హాయ్ అండి, welcome to Renuka collections. First time నా ఛానల్ చూస్తున్నైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుందండి. ప్లీజ్ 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 లైక్ చేయండి, లైక్ చేయండి అని ప్రతి వీడియోలో చెప్తున్నాను. లైక్ మీ లైక్ విలువైన లైక్ వల్ల వేరే వాళ్ళకి నా వీడియో షేర్ చేసిన వాళ్ళు అవుతారండి. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి. వీటికైతే షిప్పింగ్ ఛార్జెస్ సపరేట్గా ఉంటుందండి, ఇంక్లూడ్ కాదండి. షిప్పింగ్ ఛార్జ్ ఏపీటీఎస్కి హన్ సిక్స్టీ రూపీస్, అదర్ స్టేట్కి ఎయిటీ టు హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి డిస్టెన్స్ బట్టి. ఓకే అండి, రా మెటీరియల్లోకి వెళ్ళిపోదామండి. మళ్ళీ పాత కలెక్షన్స్ ఇంకో కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్వాంటిటీ మళ్ళీ తెప్పించానండి. కొత్త కొత్త కలెక్షన్స్ తెచ్చాను మళ్ళీ మీ ముందుకి. ఓకే అండి, ఓకే. గుట్ట పూసలు అండి, చాలామంది అంటే చాలామంది అడిగారు. టూ ఎంఎం beads ఉంటాయండి. Two mm beads maximum hundred hundred అబోనే ఉంటాయి కానీ తక్కువ ఉండవండి. ఇవి క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. క్వాలిటీ వైజ్ ప్యాకెట్ చాలామంది అడిగారు రైస్ పర్ల్స్ గుట్టపూసలు తెమ్మని, వాళ్ళ కోసం తెప్పించానండి. ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. ఓకేనా. కాల్స్ మటుకు చేయొద్దండి, ఎందుకంటే నాకు ఇంట్లో పనులు ఉంటాయి కదండి, వర్క్ ఉంటుంది. మీరు కాల్స్ చేసి ఎవరో అనుకుంటాను, కాల్స్ చేయొద్దు. వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, వాట్సాప్ని పిక్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను చూసి. ఓకే అండి, దీని కాస్ట్ వచ్చి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి, సిక్స్టీ ఫైవ్ రూపీస్. ఓకే, వీటికి జంపింగ్ అవసరం ఉంటుంది కండి. జంపింగ్ వల్ల మనకి ఈ గుట్ట పూసలు అనేది యూస్ అవుతుంది. గుట్ట పూసలు జంపింగ్ యూస్ అవుతుంది. జంపింగ్ టూ టైప్స్ ఉన్నాయండి, four mm, five mm. Okay okay two sizes ఉన్నాయి. ఈ టూ సైజెస్ కూడా కాస్ట్ ఒకటే ఉంటుందండి. ఈచ్ ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ అండి. Each packet fifty rupees. Quantity చాలా ఉందండి, చాలా ఉంది, చాలా ఉంది, ఇంకా చాలా ఉందండి. ఓకే ఓకే చాలా ఉందండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఓకే, తులిప్ beads అండి, చాలామంది అడిగారు తులిప్ beads, అది మళ్ళీ రీస్టాక్ అయినాయండి తులిప్ beads. ఓకే, మీకు ఎంత కావాలంటే అంత క్వాంటిటీ ఉంది. రామా గ్రీన్ కలర్ అండి ఇది. ఇది ఫైవ్ టు సెవెన్ ఇంచెస్ వరకు ఉంటుండొచ్చు.
Okay, five inches five to six inches వరకు ఉంటుందండి ఇది రామగ్రీ. ఇవి హ్యాంగింగ్కి, లాకెట్ హ్యాంగింగ్కి చాలా బాగుంటుంది. ఓకే, మీకు తెలిసే ఉంటుంది, మేకింగ్ చేస్తే మనకి బ్యూటిఫుల్ ఐటమ్ అనేది ఒక రెడీ అవుతుంటుందండి. ఈచ్ వన్ ఇది six rupees. Rama green colour. ఇన్నే స్టాక్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మ్యాక్సిమం ట్వంటీ ట్వంటీ ఎయిటా థర్టీ ఫార్టీ థర్టీ ఫార్టీ వరకు ఉండొచ్చు. ఓకే, ఇవే ఉన్నాయి. నక్షీ బాల్స్ అండి. నక్షీ బాల్స్ కూడా అయిపోయినాయి, చాలా మటుకు అయిపోయినాయి. వన్ ఆర్ టూ ఉన్నాయి మోడల్స్. ఇవైతే టెన్ వరకు ఉన్నాయి. ఇవి ఫ్లవర్ మోడల్ ఉంటుందండి, లాస్ట్ వీడియోలో మీకు చూపించాను. ఇది ఎయిట్ టు టెన్ మిడిల్లో ఉంటుంది, ఎయిట్ ఎయిట్ ఎంఎం ఉంటుంది. ఓకే, ఎయిట్ ఎంఎం ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చి each one fifty rupees, each one fifty rupees. Ten వరకే ఉన్నాయి. టెన్ ఎవరికి కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఓకే, టెన్ వరకే ఉన్నాయి. ఇంకోటి రిక్వెస్ట్ వీడియో, రిక్వెస్టెడ్ ఐటమ్ అండి. చాలామంది అంటే చాలామంది అడిగారు పగడాలండి. చాలా మటుకి రీస్టాక్ అయినాయి పగడాలు. ఇది five to seven six mm వరకు ఉంటుంది. మిర్చి రెడ్ కలర్లో ఉంటుంది. ఓకే, ఒక ఒక స్ట్రింగ్ ఉంటుందండి. ఇది చూడండి ఇట్లా ఉంది, సిలిండర్ షేప్ ఉంటాయి. ఓకే, సిక్స్ ఫైవ్ ఎంఎం వరకు ఉంటుందండి సిలిండర్. ఇటు ఇటు బీడ్స్ క్యాప్ వేసుకొని మొలక మాల రెడీ చేసుకొని చాలా బాగుంటుంది. ఓకే, మధ్యలో గుట్టపూసలు, ఈ బీడ్స్కి ఈ బీడ్స్కి మధ్యలో ఇట్లా గుట్టపూసలు యూజ్ చేసుకొని మధ్యలో ఇట్లా గుట్టపూసలు యాడ్ చేసుకొని మళ్ళీ ఒక గుట్టపూసలు యాడ్ చేసుకొని మళ్ళీ ఉంటే ఒక ఒక మాల అనేది బ్యూటిఫుల్ మాల రెడీ అవుతుంది. రా మెటీరియల్ అంటాం కానీ మనకి బ్యూటిఫుల్ ఐటమ్ రెడీ చేసుకుంటేనే క్రియేటివిటీ ఉంటుందండి. ఓకే, క్వాంటిటీ అయితే చాలా ఉంది. ఈ స్ట్రింగ్ ఎయిటీ రూపీస్. చాలామంది అడిగారు, అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పాను, స్టాక్ అవుట్ అని చెప్పాను. మళ్ళీ ఒకసారి చూసుకొని మళ్ళీ బుక్ చేసుకోండి. Okay, eighty rupees. ఇందులోనే టూ ఎంఎం టూ ఎంఎం కొరల్స్ అండి. టూ ఎంఎం కలర్ కొరల్స్ ఉంటాయి. దీనికి దీనికి కలర్ డిఫరెంట్ అన్నది ఉంటుందండి. చూడండి, ఇది మిర్చి రెడ్, ఇదేమో మనకి కొరలు ఏ కలర్లో ఉంటాయి ఆ కలర్లో ఉంటుందండి.
ఓకే, ఇటుకిరాయి రంగు కలర్ అంటారు, కొంచెం యాష్ కలర్, యాష్ టైప్లో ఉంటాయి. రౌండ్ షేపు, ఇవేం సిలిండర్ షేపు. దీనికి దీనికి కలర్ డిఫరెంట్ ఉంటుందండి. ఓకే, దీని మధ్యలో చిన్న చిన్న గోల్డ్ బాల్స్ యూజ్ చేసుకొని లేకపోతే షుగర్ బీడ్స్ యూజ్ చేసుకొని మాల రెడీ చేసుకుని బాగుంటుందండి. ఇది each string fifty rupees. Okay, green మట్టికి చాలామంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ అయింది. వీడియోలో రాకముందే మన ప్రీ బుకింగ్ చేసుకున్నారు, అవి సెండ్ చేసేసాను. ఇవి ఉన్నాయండి ప్రస్తుతానికి. Crystal green drops, crystal drop beads అండి. ఇవి చాలా షైనింగ్ ఉన్నాయి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ బయట అయితే చాలా షైనింగ్ ఉన్నాయి. ఓకే, కట్టుతీగ యూజ్ చేసుకొని మనం మధ్యలో ఒక ఏదైనా నక్షి బాల్ యూజ్ చేసుకొని కట్టుతీగ యూజ్ చేసుకొని యూజ్ చేసుకుంటే బాగుంటుందండి ఇది. ఓకే, ఇట్లా ఒక హాఫ్ వర్క్ కట్టుతీగ యూజ్ చేసుకొని ఇక్కడ నుండి మేకింగ్ చైన్ పెట్టుకొని మధ్యలో ఒక నక్షి బాల్ యూజ్ చేసుకుంటే బాగుంటుంది. సింపుల్గా ఉంటుందండి. శారీస్ మీద డ్రెస్సెస్ సింపుల్గా ఉంటుంది. ఓకే, షైనింగ్ అయితే చాలా బాగుందండి. ఈ string eighty rupees. Okay, two తీసుకొని లాకెట్ వేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇది షైనింగ్ ఉన్నాయండి. మోనాలిసా బీడ్స్ కంటే ఇది షైనింగ్ బాగున్నాయి, అందుకే నేను మళ్ళీ రీస్టాక్ తెప్పించాను. చాలామంది ప్రీ బుకింగ్ అడిగితే మళ్ళీ పంపించేశాను. ఓకే, ఇందులోనే కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది కూడా చాలా షైనింగ్ ఉందండి, చూడండి దగ్గర చూస్తున్నాను చూడండి. గ్లాస్ బీడ్స్ లాగా ఉన్నాయండి. గ్లాస్ బీడ్స్ వెయిట్ ఉన్నాయి, సో ప్లాస్టిక్ కాదు ఇవి, వెయిట్ ఉన్నాయి. ఇది సెవెన్ టు ఎయిట్ ఎంఎం వరకు ఉంటుందండి. సెవెన్ ఎంఎం ఎయిట్ ఎంఎం వరకు ఉంటుంది బీడ్. ప్యారెట్ గ్రీన్ కలర్, ఇది కూడా స్ట్రింగ్ వైజ్ ఉంటుందండి. String eighty rupees.
ఇందులో పింక్ కూడా ఉందండి. పింక్ చాలా బాగుందండి. పింక్ అయితే medium size four five mm six mm వరకు ఉంది. చాలా మీడియం సైజు ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇవి డ్రాప్స్కి, గుట్టపూసల్లాగా యూజ్ చేసుకోవడానికి, డ్రాప్స్కి, హ్యాంగింగ్స్కి చాలా బాగుంటుందండి. సింపుల్గా ఉంటుంది. దీనికి దీనికి సైజ్ అని డిఫరెంట్ ఉంటుంది, కాస్ట్ మటుకి ఎక్కువ ఉంటుందండి ఇది. ఎందుకంటే చాలా వస్తాయి బీడ్స్, స్ట్రింగ్లో చాలా వస్తాయి కాబట్టి ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇది కాస్ట్ తక్కువ, దీనికంటే ఇది దీని కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఓకే, ఇది string eighty five rupees. Okay, ఈ క్రిస్టల్స్ స్పిన్నర్స్ అండి. స్పిన్నర్స్ అయితే టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, black and maroon spinners, zero size spinners ఇవి. ఓకే, ఒక్కొక్క string string wise twenty five rupees, twenty five rupees one string, మొత్తం కాదండి, one string. Okay, making chains ఉన్నాయండి మన దగ్గర. మేకింగ్ చైన్స్ మళ్ళీ రీస్టాక్ అయినాయండి. ఇది నైంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుంది, నైంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మనకి మేకింగ్ ఇక్కడ మనకి మధ్య మధ్యలో హోల్స్ ఉన్నాయి చూసారా, గుట్టపూసలు యూజ్ చేసుకోవడానికి, మనం ఏమైనా బీడ్స్ హ్యాంగింగ్ చేసుకోవడానికి. ఓకే, ఈ కనుక ఈ డ్రాప్స్ కానీ ఈ ఇట్లా గుట్టపూసలు యూజ్ చేసుకుని ఇట్లా one by one one by one ఒక్కొక్క హోల్స్ ఉన్నాయి కదండి, ఆ హోల్లో రింగ్స్లో కొత్తిమీర పిన్ డ్రాప్స్తో యూజ్ చేసుకొని మనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి హ్యాంగ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. చేసిన తర్వాతే బాగుంటుంది, మేకింగ్ చేసిన తర్వాత. ఓకే, ఇట్లా one by one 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 అట్లా నీట్గా ఉంటుంది. ఓకే, దీని కాస్ట్ నైంటీ ఫైవ్ రూపీస్.
ఓకే అండి, రీస్టాక్ చేయించానండి. ఈ కలర్ బాల్స్ అండి, ఇవి కలర్ బాల్స్ లాస్ట్ వీడియోలో చెప్పాను, టూవే మిగిలిపోయినాయి. ఎవరికైనా కావాలనుకుంటే మనకి బ్లాక్ బీడ్స్ బ్లాక్ బీడ్స్లో ఒక నక్షి బాల్ లేకపోతే పర్ల్ అనేసి ఇటు ఇటు ఒకటి ఇటు ఒకటి కలర్ బాల్స్ వేసుకుంటే బాగుంటుంది. టూవే ఉన్నాయి నా దగ్గర. ఈచ్ వన్ థర్టీ రూపీస్ అండి. Each one thirty rupees, టూవే ఉన్నాయి నా దగ్గర. ఓకే, లాకెట్ అండి, లక్ష్మీదేవి అమ్మవారి లాకెట్ ఉంటుంది, మొత్తం రూబీస్ ఉంటుంది. ఇది చూడటానికి మొత్తం గోల్డ్ అలాగే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో ఉంటుంది. డీ హుక్ అయితే లేదు. పక్కన త్రీ మేకింగ్ చేసుకుని టూ హోల్స్ అనేది ఇచ్చారు. ఓకే, ఇవి రియల్ పర్ల్స్ అండి, మామూలు ఆర్టిఫిషియల్ కాదు, ఇవి రియల్ పర్ల్స్. అందుకే దీని కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది మీకు. ఇది రూబీస్ అండి, మనకి మనకి ఇవి రూబీస్ గ్రీన్ ప వైట్ గ్రీన్ పచ్చలతో స్టోన్స్ ఉన్నాయి. హ్యాంగర్స్ మటుకి రియల్ పర్ల్స్ అండి ఇవి. Okay, real pearls four fifty అండి దీని cost, four fifty rupees. Pearls making chain అండి, ఇది కట్టుదిగ రాని వాళ్ళకి మేకింగ్ చైను మేకింగ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇది మేకింగ్ చైన్ అండి. ఇది మీటర్ వైజ్ ఉంటుంది. ఒక మీటర్ ఇట్లా ఉంటుంది. Five to six mm beads ఇవి. మేకింగ్ మేకింగ్ చేసుకోవచ్చు. ఓకే, కట్టుదిగ రాని వాళ్ళకి యూస్ అవుతుంది, చాలా బాగా యూస్ అవుతుంది. ఇది లాస్ట్ వీడియోలో నైన్ వన్ టెన్ ఇది చెప్పాను, బట్ ఇప్పుడు నైంటీ రూపీస్కి ఇచ్చేస్తున్నాను అండి. మీటర్ ఉంటుంది, మీటర్ నైంటీ రూపీస్. ఈ హుక్స్ అండి, ఎస్ హుక్స్ అని, S hooks. Okay, fish hooks అనేది అయిపోయినాయి. సో ఎక్స్ హుక్స్ రీస్టాక్ అయినాయి అండి, స్టాక్ వచ్చింది ఇది. ఇది ఎక్స్ హుక్స్. ఓకే, బ్రాస్లెట్కి మనకి బ్లాక్ బీడ్స్కి యూస్ అవుతుందండి ఇది సింపుల్గా. ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ అండి, each one five rupees. Okay, beads cap కూడా మన దానికి చాలా వచ్చిందండి. Beads cap two model two సైజెస్లో available ఉంది, చాలా వచ్చినాయి బీడ్స్ క్యాప్. ఇది ఓకే, ఇది ఫైవ్ ఎంఎం, ఇది ఫోర్ ఎంఎం అండి. ఇది five mm, four mm. Stock అయితే చాలా ఉంది, ఇంకా బాక్స్లో ఉంది, చాలామంది అడుగుతున్నారని. ఓకే, దీని కాస్ట్ కూడా ప్యాక్ ఏ ఏ సైజ్ తీసుకున్నా any packet fif forty five rupees. Okay, forty five rupees. కొత్తిమీర కూడా రీస్టాక్ అయిందని, స్టాక్ అయిపోయిందని మళ్ళీ రీస్టాక్ చేయించాను కొత్తిమీర. ఇది ఒక్కొక్క బంచ్ ఉంటుంది, బంచ్ వైజ్ ఇస్తాను. బంచ్ ట్వంటీ రూపీస్ అండి. ఆల్రెడీ పాత వీడియోలో ఉంది. ట్వంటీ రూపీస్ బంచ్ మొత్తం కలని ఒక కట్టలా కడతాను, ట్వంటీ రూపీస్. ఓకే అండి, ఇవి కాసులు అండి. కాసులు అన్నవి మన దగ్గర తీసుకున్నారు, మేకింగ్ చేయించుకున్నారు నా దగ్గర. సో ఇవి త్రీ అయిపోయినాయి, ఒక త్రీ ఉన్నాయండి అంతే. చాలా సింపుల్గా ఉందండి, త్రీ ఉన్నాయి అంతే, త్రీ వరకే ఉన్నాయి. Okay, each one forty rupees అండి. Each one forty rupees. Only three ఉన్నాయండి. ఓకే, టూ తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. వన్ అన్న ఇస్తాను. ఓకే, ఇంకా స్టాక్ అనేది పాత వీడియోలో రొటీన్ ఉన్న స్టాక్ పాత వీడియోలో ఉంటుంది. హుక్స్, బ్యాక్ హుక్స్, కట్టు తీగ, black making black black beads, three hole connectors. ఇది పేరు ఫిఫ్టీన్ రూపీస్, టూ కలిపి ఫిఫ్టీన్ రూపీస్. ఇవి నక్షి బాల్స్. ఈ నక్షి బాల్స్ సిక్స్ ఎంఎం సిక్స్ ఎంఎం ఉంటుంది. ఇది each ball thirty rupees, each one thirty rupees. Hooks ఉన్నాయండి, బ్యాక్ హుక్స్ ఉన్నాయి, మేకింగ్ చైన్స్ ఉన్నాయి. ఇవి లాస్ట్ లాస్ట్ వీడియోలో చూపించాను. ఇవి three hole connectors, four hole four hole connectors ఏమో ఇది each pair sixteen rupees, each pair sixteen rupees. ఇవి ఫిఫ్టీన్ రూపీస్ ఈచ్.
One pair fifteen rupees one pair ఏదో. ఓకే, ఇదండి వాటి కలెక్షన్స్. పాత కలెక్షన్స్ నా పాత వీడియోస్ చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నా WhatsApp number eight zero two eight eight three two eight zero double one nine two one అండి. నా డిస్క్రిప్షన్ నెంబర్ కూడా ఇస్తాను, షేర్ చేస్తాను. కాల్స్ మటుకు చేయొద్దండి. కాల్స్ నాకు వర్క్ ఉంటుంది కండి, కాల్స్ అయితే చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ చేయండి. వాట్సాప్ నేను వెంటనే రిప్లై అన్నది ఇస్తుంటానండి. చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు, కొత్తగా వచ్చిన ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా నా మెటీరియల్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఆ లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టండి. కామెంట్ బాక్స్లో పెట్టట్లేదు లైక్ నెంబరు. నేను గివ్ అవే అన్నది ఏదో ఒక ఐటమ్ని మేము గివ్ అవేగా మీకు సెండ్ చేస్తానండి. ఓకే అండి, ఓకే thank you అండి. ఇదండి ఇవాళ material. Thank you so much, thank you for watching అండి. Thank you, bye bye.